హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot 7777. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూద్దామండి. మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడే తన హార్ట్ మీకు ఇచ్చేసారంటండి. దాన్ని మీరు చాలా కేర్ఫుల్గా చూడమని చెప్తున్నారు. దాన్ని చాలా జాగ్రత్తగా చూడమని చెప్తున్నారు. తన నమ్మకాన్ని మీరు వమ్ము చేశారని చెప్తున్నారండి. బాగా హర్ట్ చేశారంట డీప్గా. మీరే తన ఆక్సిజన్ అని చెప్తున్నారు. మీరు లేని జీవితం తనకి చీకటిమయం అని చెప్తున్నారు. మీరు లేకుండా తను ఉండలేను అని చెప్తున్నారు. పెళ్ళికి ముందు కానీ పెళ్ళి తర్వాత కానీ మీరు ఒక్కరే, తనకి ఇంకెవరు లేరు అని చెప్తున్నారు. మీరు నిజంగా తన్ని ఇష్టపడినట్టయితే తన కోసం వెయిట్ చేయమంటున్నారు. తను తిరిగి వస్తారంట. మీలో ఉన్న ఏమైనా ఫ్లాస్ ఉంటే, తప్పులుంటే తను క్షమిస్తారంట. మీరే తన ప్రపంచం అని చెప్పి చెప్తున్నారు. మీ ఫ్రెండ్స్ ఎవరో జలస్గా ఉన్నారంటంటే అసూయగా జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. తను తను అసహించుకుంటున్నారంట మిమ్మల్ని నమ్మి మరలా మరలా. మీరు తన్ని చీట్ చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. తన్ని ఒక చాయిస్ లాగా చూస్తున్నారు అని చెప్తున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. Thank you.